మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
Welcome to iDream Media. So జనరల్గా మిల్క్ అంటే cow milk, buffalo milk, A1 A2 milk, packet పాలు, నార్మల్గా ఫామ్ నుంచి తెచ్చుకున్న పాలు, ఇలా చాలా డౌట్స్ ఉంటాయి. వీటిల్లో ఏది బెస్ట్ అసలు? సో దీని గురించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైటీషియన్ అండ్ న్యూట్రిషనిస్ట్ అబితా చిలుకూరి గారు. అబితా గారు నమస్తే అండి.
నమస్తే.
జనరల్గా మిల్క్ అంటే ఖచ్చితంగా మిల్క్ తీసుకోవాలి, ఆరోగ్యానికి మంచిది, పౌష్టికాహారం ఇలా చెప్తూ ఉంటారు. పిల్లలకైతే మిల్క్ పట్టించాలని కూడా చెప్తూ ఉంటారు. సో ఈ మిల్క్ గురించి ఇప్పుడు రకరకాల కథనాలు మనం చూస్తూ ఉన్నాము. ఆర్టిఫిషియల్ మిల్క్ కూడా తయారు చేస్తూ ఉన్నారు, ఫుల్లీ కెమికల్, అంటే అసలు పాలు లేకుండా పాలు తయారు చేస్తున్నారు.
అవును.
అయితే మిల్క్ ఫస్ట్ తీసుకుంటే కౌ మిల్క్, బఫెలో మిల్క్, దీంట్లో ఏది మంచిది?
ఇప్పుడు కౌ మిల్క్, బఫెలో మిల్క్ అంటే కౌ మిల్క్ డెఫినిట్‌గా లైట్ ఉంటుంది.
మ్మ్.
ఎక్కువ హెవీగా ఉండకుండా చాలా లైట్‌గా ఉంటుంది.
మ్మ్.
అండ్ దాంట్లో చాలా విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయి. అండ్ మనకి బఫెలో మిల్క్ ఎలా ఉంటుంది అంటే అది కొంచెం థిక్ ఉంటుంది.
మ్మ్.
క్రీమీ కాంపోజిషన్, థిక్ కాంపోజిషన్, హెవీగా ఉంటదనమాట.
మ్మ్.
ఇప్పుడు మనం రెండిట్లో కంపేర్ చేసుకుంటే రెండూ మంచివే.
మ్మ్.
కానీ ఇప్పుడు కొంతమందికి ఒక టైప్ సూట్ అవుతుంది.
మ్మ్.
కొంతమందికి ఇంకో టైప్ సూట్ అవుతుంది. ఇప్పుడు డయాబెటీస్ ఉన్నవాళ్ళు కానీ, లేకపోతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు కానీ, అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే లైటర్ మిల్క్‌కి వాళ్ళు ఆప్ట్ చేసుకోవాలి. అంటే కౌ మిల్క్ ఆప్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అదే చిన్న పిల్లలున్నారు, గ్రోయింగ్ ఏజెస్‌లో ఉన్నారు, హెవీగా వాళ్ళకి ప్రోటీన్ అవన్నీ కావాలి గ్రోత్ కోసము అంటే బఫెలో మిల్క్‌కి ఆప్ట్ చేసుకోవచ్చు. అప్పుడు వాళ్ళకి దానితో ఏంటి అంటే క్యాలరీ కంటెంట్ కూడా హై ఉంటుంది కాబట్టి దాంట్లో వాళ్ళకి మంచిగా పోషకాలన్నీ అందడం వల్ల గ్రోత్‌కి బాగా హెల్ప్ చేస్తుంది.
మ్మ్. ఓకే.
కాల్షియం అవన్నీ ఎక్కువ ఉంటుంది కాబట్టి bone development, bone density improvement అన్నిటికీ బాగా హెల్ప్ చేస్తుంది. దాంట్లో క్రీమ్ కూడా ఎక్కువ ఉంటుంది. అంటే మలాయ్ అనేది ఎక్కువ వస్తుంది.
మ్మ్. మ్మ్.
ఈవెన్ హోమ్ ప్రిపరేషన్స్‌కి ఏమన్నా కావాలంటే అది కూడా యూజ్ చేసుకోవచ్చు అట్లా మిల్క్ ప్రొడక్ట్స్.
మ్మ్. ఓకే. అంటే మళ్ళీ దీంట్లో కూడా ఫుల్ క్రీమ్ ఉంటాయి, స్కిమ్డ్ మిల్క్ ఉంటాయి, ఇలాగా టోన్డ్ మిల్క్ ఉంటాయి ఇలాగా.
అవును.
సో వీటిలో
ఇప్పుడు skimmed milk, double toned milk, toned milk అంటే వీటిలో వీళ్ళు ఫ్యాట్ అంతా తీసేస్తారనమాట.
మ్మ్. మ్మ్.
కాబట్టి కొలెస్ట్రాల్, బీపీ ఉన్నవాళ్ళు కానీ, హార్ట్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరూ ఇట్లాంటి మిల్క్ ఆప్ట్ చేసుకోవాలి.
మ్మ్. మ్మ్.
స్కిమ్ మిల్క్ కానీ, డబుల్ టోన్డ్ మిల్క్ కానీ ఇది ఆప్ట్ చేసుకుంటే వాళ్ళకేంటంటే అది కొంచెము లిపిడ్ ప్రొఫైల్ అనేది మేనేజ్ అవుతది.
మ్మ్. మ్మ్.
ఎక్కువ వాళ్ళకి కొలెస్ట్రాల్ ఫార్మ్ అవ్వకుండా, బర్డెన్ అవ్వకుండా ఉంటది.
ఓకే.
ఇప్పుడు కౌ మిల్క్‌లో కూడా మనకి కొంచెం కొలెస్ట్రాల్ అనేది ఎక్కువ ఫార్మ్ అవ్వకుండా ఉంటది.
మ్మ్.
Because దాంట్లో ఫ్యాట్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి బాగా లైట్ ఉంటుంది.
మ్మ్.
హెల్ప్ చేస్తది.
ఒకటే తేడా కౌ మిల్క్కి బఫెలో మిల్క్కి, కౌ మిల్క్ లైట్గా ఉంటుంది, బఫెలో మిల్క్ హెవీగా ఉంటుంది.
థిక్, హెవీగా ఉంటుంది. క్యాలరీ డెన్స్ ఉంటది.
అవును, క్యాలరీస్ ఎక్కువగా కావాలనుకుంటే, అంటే చిన్నపిల్లలకి అయితే బఫెలో మిల్క్ ఇవ్వచ్చు.
అవును.
ఓకే. అయితే ఇంకా చెప్తూ ఉంటారు A1 A2 milk. So అసలు ఎట్లా డిఫైన్ చేస్తారు దీన్ని?
ఇప్పుడు A1 milk అంటే మనకి ఒరిజిన్ ఎక్కడుంటుంది అంటే వెస్టర్న్ ఒరిజిన్ అనమాట. వెస్టర్న్ బ్రీడ్స్ ఏవైతే ఉంటాయో ఆ కౌస్ త్రూగా తీసుకునేది A1 milk. దాంట్లో మనకి ఏంటంటే హిస్టిడిన్ వస్తుంది ప్రోటీన్. ఆ కెసిన్ మిల్క్ ప్రోటీన్ ఏదైతే ఉంటుందో దాంట్లో మనకి హిస్టిడిన్ వస్తుంది. అది మనకి మళ్ళీ బ్రేక్ డౌన్లో అది ఫామ్ చేసేది ఏంటంటే హిస్టమైన్ని ఒక మార్ఫిన్ కాంపౌండ్ ఒకటి ఫామ్ చేస్తుంది బాడీలో. ఇప్పుడు అది మనకి ఎట్లా వర్క్ చేస్తుంది అంటే డైజెషన్ ఇష్యూస్, కొంచెం డిస్టర్బెన్సెస్ అనేవి కాజ్ చేస్తుంది. ఎందుకంటే హిస్టమైన్ ఎలర్జిక్ రియాక్షన్స్ని ట్రిగర్ చేస్తుంది బాడీలో. దానివల్ల కొంతమందికి ఎలర్జీస్ రావడము, ఈవెన్ లాక్టోజ్ ఇంటాలరెన్స్ ఇన్సిడెంట్స్ కూడా ఎక్కువ ఉంటాయి A1 మిల్క్తోని. అండ్ ఈవెన్ కొంతమందికి చిన్నపిల్లలకి కూడా ఆటిజం రావడము, లేదంటే కాగ్నిటివ్ ప్రాబ్లమ్స్ రావడము, అవన్నీ మనకి A1 మిల్క్తోని కొంచెం డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువ కాజ్ అవుతాయి ఈ 2 కాంపౌండ్స్ వల్ల. అదే మనకి A2 milk అయితే అది మనకి ఇండియన్ ఒరిజిన్ ఉంటుంది అనమాట. ఇండియన్ బ్రీడ్స్ ఏవైతే ఉంటాయో వాటి త్రూగా వచ్చేది మనకి A2 milk. And even దాంట్లో బఫ్లో మిల్క్ కూడా A2 కిందకే వస్తుంది.
ఓకే.
ఇప్పుడు A2 milk ఏంటంటే మనకి బాగా డైజెషన్కి వాటికి బాగా ఈజీగా ఉంటుంది, ఏమీ లైక్ ప్రాబ్లమ్స్ అనేవి కాజ్ చేయదు.
ఓకే.
దీంట్లో ప్రోలిన్ ఉంటుంది మనకి, దీంట్లో మిల్క్ ప్రోటీన్ కెజీన్ నుంచి వచ్చేది ఏంటి ప్రోలిన్ ఉంటుంది. కాబట్టి మనకి ఎక్కువ అమైనో యాసిడ్ ప్రోలిన్ బాగా హెల్ప్ చేస్తుంది. కాబట్టి మనకి ఏమి డిస్టర్బెన్సెస్ కాజ్ అవ్వడము, ఏం ప్రాబ్లమ్స్ రావడము ఏం ఉండదు.
ఓకే.
చాలా స్మూత్గా ఉంటుంది.
A2 milk is best.
Better.
Okay. అయితే ఇంకా మనము చూస్తాము ఫామ్ నుంచి తెచ్చుకుంటాము మిల్క్, అది మంచిదా లేదంటే ఫుల్లీ పాశ్చరైజ్డ్ అయినా ఈ ప్యాకెట్ పాలు మంచివా?
ఇప్పుడు ఏంటంటే మనకి ప్యాకెట్ పాలు కానీ ఫామ్ మిల్క్ కానీ రెండిట్లో కూడా అడల్టరేషన్ అనేది కామన్ అయిపోయింది. ఏదైనా కానీ చాలా వరకు అడల్టరేటెడే వస్తుంది మనకి. ఈవెన్ ఫార్మ్స్లో కూడా వాళ్ళు ఎదర్ వాటర్తోని దాన్ని డైల్యూట్ చేయడం కానీ, లేదంటే కొన్ని ఆర్టిఫిషియల్ కాంపౌండ్స్ వేసేసి యూరియా లాంటివి ఏమన్నా వేసి ఇన్ఎడిబుల్ కాంపౌండ్స్ అట్లా వాళ్ళు కూడా కొంతమంది చేస్తున్నారు.
నో. రీసెంట్గా మనం ఖమ్మంలో ఇన్సిడెంట్ చూస్తే, సో వాళ్ళు ఫామ్ నుంచి తెచ్చుకుంటారు, వాళ్ళ కళ్ళ ముందే మిల్క్ తీసి ఇస్తారు, కానీ అంతకుముందే పౌడర్ కలిపేసిన మిల్క్ అనేది దాంట్లో ఉంటాయి.
ఆ! యాహ్! యాహ్! అవును.
సో ఆ న్యూస్ కూడా పెద్ద వైరల్ అయిపోయింది అప్పట్లో. సో అయితే మనం ఫామ్ నుంచి తెచ్చుకున్న అడల్ట్రేషన్ అనేది కామన్గా మనం చూస్తూ ఉన్నాము.
హ్మ్.
సో
ఈవెన్ ప్యాకెట్స్‌లో కూడా చాలా మంది అడల్టరేషన్ చేస్తున్నారు. సో, మనం ఎట్లా అంటే ట్రస్టెడ్ సోర్స్ ఉండాలి. ఇప్పుడు ఫార్మ్ నుంచి తెచ్చుకుంటే అది ఇంకా బెటర్ ఉంటది. అది కానీ ట్రస్టెడ్ సోర్స్ ఉండాలి. ఈవెన్ ప్యాకెట్ మిల్క్‌లో మనం చూసినట్టయితే ఫోర్టిఫికేషన్ ఉంటది ప్యాకెట్ మిల్క్‌కి. విటమిన్ డితోని కొన్ని కొన్ని ఎలిమెంట్స్‌తోని వాళ్ళు ఫోర్టిఫై చేస్తారు. కాబట్టి మనకు ఆ గుడ్‌నెస్ కూడా దాంట్లోంచి వచ్చేస్తది.
ఓకే.
మనకి ఇప్పుడు ఈ ఫార్మ్స్ ట్రస్టెడ్‌గా లేవు, మనకి పెద్దగా సోర్సెస్ లేవు అనుకున్నప్పుడు better to go with packet milk.
కొంచెం ట్రస్టెడ్ ఉన్న ప్యాకెట్ మిల్క్ ట్రస్టెడ్ బ్రాండ్స్ నుంచి తీసుకుంటే బెటర్‌గా ఉంటది.
హ్మ్. హ్మ్. హైజీన్ అనేది ఉంటుంది.
హ్మ్.
యెస్. సో, అయితే రకరకాల హార్మోన్ ఇంజెక్షన్స్ అనేవి చేస్తూ ఉంటారు మిల్క్ ప్రొడక్షన్ కోసం అని. అప్పుడు మనము డైరెక్ట్‌గా ఫార్మ్ నుంచి తెచ్చుకున్నట్లయితే హార్మోన్స్ డైరెక్ట్‌గా వచ్చేస్తాయా మనకి?
ఇన్ కేస్ వాళ్ళు మెయింటెనెన్స్ చేస్తే ఆ ఫార్మ్‌ది, లైక్ హార్వెస్ట్‌కి ముందు వాళ్ళు హార్మోన్స్ ఇవ్వకపోతే అది దీంట్లో మిల్క్‌లో మిక్స్ అవ్వదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హార్వెస్ట్‌కి ముందు వాళ్ళు ఇస్తున్నారు అంటే మిల్క్‌లో మిక్స్ అయిపోతది.
ఓకే.
అది మనకి ఉంటది.
హ్మ్.
తెలిసిన వాళ్ళు ఉన్నారు, హైజీన్ మెయింటైన్ చేస్తారు, ఇవన్నీ పాటిస్తారు, మంచిగా స్టాండర్డ్స్, సేఫ్టీ స్టాండర్డ్స్ అన్నీ ఉన్నాయి ప్రాపర్‌గా అంటే అప్పుడు we can go.
హ్మ్.
లేదంటే మనము తీసుకోవద్దు.
ఓకే. అయితే చిన్న పిల్లలకి మాత్రమే మిల్క్ అనేది అవసరమా? పెద్దవాళ్ళకి అవసరం ఉంటుందా?
డెఫినెట్‌గా అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి మిల్క్ చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
Because calcium requirement అనేది మనకి మీట్ అవ్వాలి డైలీ అంటే డెఫినెట్‌గా మిల్క్ మేజర్ రోల్ ప్లే చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మనం ఎంత రాగి తీసుకున్నా, ఎంత గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ తీసుకున్నా కూడా మిల్క్ అనేది మంచి ఎక్కువ కాల్షియం ప్రాపర్‌గా సోర్స్ ఉండేది మిల్కే మనకి.
హ్మ్.
కాబట్టి milk is very important food for everyone అనమాట. ఎనీ ఏజ్ గ్రూప్ హోల్సమ్‌గా ఉంటది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మిల్క్ పెద్దవాళ్ళు ఒక 40 ఇయర్స్ ఉన్నారు అన్నప్పుడు వాళ్ళు ఎంత క్వాంటిటీ ఆఫ్ మిల్క్ తీసుకోవాలి?
1 గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకోవచ్చు.
హ్మ్.
అంటే లేకపోతే 2 టైమ్స్ ఎ డే తీసుకుంటే morning 1 glass, evening 1 glass, 200 ml, 200 ml తీసుకోవచ్చు.
ఓకే.
అదేం ప్రాబ్లమ్ ఉండదు.
హ్మ్.
అండ్ ఇప్పుడు చెప్పాలి అంటే ఏజ్ ఎక్కువైపోయే వాళ్ళకి మిల్క్ కన్జంప్షన్ అనేది ఎక్కువ ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి ఆస్టియోపోరోసిస్ రావడం, బోన్ డెన్సిటీ తగ్గిపోవడం ఇవన్నీ వాళ్ళకే ఎక్కువ అవుతాయి కాబట్టి వాళ్ళకి కన్జంప్షన్ అనేది ఎక్కువ ఉండాలి.
ఓకే. హ్మ్. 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 డయాబెటిస్ ఉన్న వాళ్ళు మిల్క్ తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు.
హ్మ్.
డెఫినిట్‌గా తీసుకోవచ్చు. కానీ ఒకవేళ వాళ్ళకి లిపిడ్ ప్రొఫైల్ అదేమన్నా అట్లా ఉంది అంటే skim milk, double tone milk తీసుకుంటేనే బెటర్ ఉంటది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వెయిట్ లాస్ ప్రోగ్రామ్‌లో ఉన్నారు. మీరు కూడా చాలా వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ అనేవి ఇస్తూ ఉంటారు. 30 days weight loss, 90 days weight loss అలా ఉంటుంది గదా! వాళ్ళకి మిల్క్ ప్రొడక్ట్స్ ఏమైనా ఇస్తారా?
డెఫినిట్‌గా.
హ్మ్.
అంటే మనకిప్పుడు వెయిట్ ఎంత లాస్ అవ్వాలి, ఎంత గెయిన్ అవ్వాలి అన్నా కూడా మనకి క్యాలరీస్ పైన డిపెండ్ అయి ఉంటది.
హ్మ్. హ్మ్.
మనకెప్పుడైనా వెయిట్ లాస్ అనేది హెల్తీగా అవ్వాలి. కాబట్టి న్యూట్రియంట్ డెఫిసిట్ చేసేసి వాళ్ళని ఇట్లా చేసి వెయిట్ లాస్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. ఓకే.
సో, డెఫినిట్‌గా ఇంక్లూడ్ చేస్తాం. అన్నీ మిల్క్ ప్రొడక్ట్స్, మిల్క్ అన్నీ డెఫినిట్‌గా ఇంక్లూడెడే ఉంటాయి.
హ్మ్. ఓకే. అయితే జనరల్‌గా ఇప్పుడు మనం మిల్క్ తీసుకోవాలంటే ఒక పాయింట్ వరకు బాయిల్ చేసి తీసుకుంటూ ఉంటాం. మరిగించి తీసుకుంటూ ఉంటాము. సో, అది బాగా మలై వచ్చేంత వరకు, మీగడ కట్టేంత వరకు దాన్ని మరిగించి తీసుకోవాలా? అలా ఎక్కువసేపు మరిగిస్తే ఏమైనా పోషకాలనేవి వెళ్ళిపోతాయా దాంట్లో?
అంటే డెఫినిట్‌గా 100 డిగ్రీస్ వరకు అనేది అవి మిల్క్ అనేది బాయిల్ అవ్వాల్సిందే.
హ్మ్. హ్మ్.
లేకపోతే దాంట్లో ఉండే మనకి మైక్రో ఆర్గానిజమ్స్, హార్మ్‌ఫుల్ పాథోజెన్స్ అన్నీ కిల్ అవ్వవు.
హ్మ్. హ్మ్.
సో, డెఫినిట్‌గా అది మీగడ కట్టేంత వరకు మనము బాయిల్ చేయాల్సిందే. దానివల్ల మనకి ఒకవేళ పోషకాలు పోతాయి అట్లా ఏమైనా మీకు అట్లా అనిపిస్తుంది అంటే మీరు మీగడ కూడా తీసుకొని దాంట్లో కొంచెం ఏమైనా యాడ్ చేసుకొని కన్జ్యూమ్ చేసినా ప్రాబ్లమ్ లేదు.
హ్మ్. హ్మ్.
కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ కానీ ఏమన్నా సీజనింగ్ లైట్‌గా ఏమైనా యాడ్ చేసుకొని అది కన్జ్యూమ్ చేసినా కానీ it's very good source of గుడ్ ఫ్యాట్స్ అనమాట.
ఓకే. హ్మ్.
అది కూడా ఏం ప్రాబ్లం లేదు.
ఇది మార్నింగ్ తీసుకోవాలి మిల్క్, ఈవినింగ్ తీసుకోవాలి అని చెప్పారు.
అంటే యాక్చువల్లీ మిల్క్ అనేది మనకి అది మిల్క్ ప్రోటీన్ కేసిన్ ఏదైతే ఉంటుందో మనకి డైజెషన్ కోసం టైం ఎక్కువ తీసుకుంటుంది అడల్ట్స్లో. కాబట్టి మనకి ఎక్కువసేపు అది డైజెషన్ టైం తీసుకుంటుంది కాబట్టి ఎక్కువ ఆకలేదు, ఎక్కువసేపు ఫుల్ ఉంటుంది. కాబట్టి డెఫినెట్లీ మనము నైట్ ప్రిఫర్ చేస్తేనే మనకి బెటర్ ఉంటుంది. కానీ ఒకవేళ కాదు మాకు మార్నింగ్ హెవీగా ఉండాలి లంచ్ టైం వరకు, అలా ఏమైనా జాబ్స్ ఉన్నాయి మాకు మధ్యలో ఏం తీసుకునే ఛాన్స్ లేదు అంటే అట్లాంటి వాళ్ళు మార్నింగ్ తీసుకోవచ్చు. లేకపోతే మిల్క్ అయితే నైటే ప్రిఫర్ చేయాలి, ఎందుకంటే మనకి ఆ డైజెషన్ అనేది టైం పడుతుంది కాబట్టి.
ఇంకా చిన్నపిల్లలకి మిల్క్ స్టార్ట్ చేయాలి అన్నప్పుడు?
చిన్నపిల్లలకి కూడా మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి 2 టైమ్స్ ఇవ్వచ్చు వాళ్ళకి.
ఓకే.
అంటే ఎక్కువ క్వాంటిటీస్ కాకుండా జస్ట్ వన్ స్మాల్ కప్, చిన్న కప్లో ఇస్తే వాళ్ళకి ఏం కాదు, హోల్సమ్గా ఉంటుంది.
ఇంకా గోల్డెన్ మిల్క్ గురించి చెప్తూ ఉంటారు, పసుపు పాలు. సో అవి చాలా మంచివని చెప్తూ ఉంటారు, అది ఎప్పుడు తీసుకోవాలి?
అది రెగ్యులర్ బేసిస్ పైన తీసుకున్నా కానీ చాలా మంచిది. ఎందుకంటే మనకి అది పసుపు అనేది చాలా మంచి యాంటీబయోటిక్ పనిచేస్తుంది. అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ సీజన్ చేంజ్ ఇవన్నీ అవుతాయి కాబట్టి చాలా డిసీజెస్ క్యాచ్ చేస్తూ ఉంటారు. ఫీవర్స్ కానీ కోల్డ్ కానీ ఇవన్నీ ఎక్కువ క్యాచ్ చేస్తూ ఉంటారు ఈ టైంలో. కాబట్టి వీళ్ళు ఈ టైంలో కొంచెం ఇమ్యూనిటీ తగ్గుతుంది అన్నట్టు ఉంటే ఇలాంటి టైంలో ఎక్కువ కన్జ్యూమ్ చేస్తే బెటర్గా హెల్ప్ చేస్తుంది మనకి ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం అని చెప్పి.
చక్కగా చెప్పారు. ఇంకా ఫైనల్గా మిల్క్లో ఏ ఏ పోషకాలు ఉంటాయి?
మ్యాక్సిమం మిల్క్ అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది కాల్షియం. అంతేకాకుండా మనకి క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది, ఫ్యాట్ కూడా ఉంటుంది. అన్నీ మంచి ప్రపోర్షన్స్లో ఉంటాయి. కానీ calcium is the main ingredient అనమాట మనకి దాంట్లో, మెయిన్ న్యూట్రియంట్ చాలా ఎక్కువగా అబండెంట్గా దొరుకుతుంది.
ఎస్, చక్కగా చెప్పారండి. సో చాలా మందికి డౌట్ ఉంటుంది, బయట మిల్క్ మంచిదా, ఫామ్ నుంచి తెచ్చుకున్న మిల్క్ మంచిదా, ప్యాకెట్ పాలు మంచిదా అంటే సోర్స్ ఏదనేది మనం చూసుకోవాలి. దానికి ఎంత నమ్మకం అనేది మనం చూసుకుంటే అది ఎక్కడి నుంచి తీసుకున్నా మంచిదే. కాకపోతే మనము ఇప్పుడు పాశ్చరైజేషన్ చేస్తారు, దానిలో ఏమి ఎలాంటి క్రిములు అలాంటివి లేకుండా చేస్తారు కాబట్టి ప్యాకెట్ పాలు మంచివి. కానీ బెస్ట్ కంపెనీ, నమ్మకమైన కంపెనీ నుంచి తీసుకుంటే మంచివి. చక్కగా చెప్పారండి. మిల్క్ అందరూ తీసుకోవచ్చు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా మిల్క్ తీసుకోవచ్చు. ఎస్, కానీ లిమిటెడ్ క్వాంటిటీ అనేది అవసరం. చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.